రామ కోదండ రామ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆది మధ్యాంతరహిత రామచంద్రాయ నమో నమః. శ్రీరామ రామచంద్రాయ నమో నమః. రామచంద్ర, నా పైన నీకు దయరావడం లేదా తండ్రి ప్రాణేశ్వర? ఎన్నాళ్ళని ఈ యొక్క రావణాసురుని యొక్క చెరసాలలో బందీనై ఉండవలేను రామచంద్ర.
పది మాసములవుచున్నది సీతను తీసుకుని వచ్చి. ఇంతవరకు నేను ఎన్నోసార్లు మందలించినా కానీ ఒక్కసారి నా వశము కమ్మన్నా కావడం లేదే. ఓహో ఓహో, అయినా ఇప్పుడే వెళ్ళి మళ్ళీ ఒక్కసారి పలకరిస్తాను. సీత, ఓహో! ఓ సుందరి లలామ, చూడు, నీ దివ్యమంగళమైన నేత్రములతోటి, నీ యొక్క కన్నులతోటి ఈ లంకాది నేతను వీక్షించుమా.
ఛీ, పాపాత్ముడు, నీ ముఖమును చూసేదాననుకున్నావా? దుర్మార్గుడవై కామాంధకారము చేత అన్నుమున్నుకు తిరగక అన్య సతీమణులైన నన్ను తీసుకువచ్చి లంకలో బంధించావు. పరమ పాపాత్ముడవై విరాజిల్లుచున్నావే కాని నీకు పుణ్యగతులు సంభవించిన రావణ, వెళ్ళిపో. లేకున్నను మత్ ప్రాణ మనోహరుడైన రాముని చేత నీవు ప్రాణఘాతకుడు అవుతావు. మూర్ఖుడు, వెళ్ళు.